పద్దెనిమిదేళ్ళు పనిచేసా, రెండేళ్ల క్రితం ఇమామత్ వదిలేసా. ఈ పద్దెనిమిది ఏళ్లలో కూడా చాలా కష్టమైన పని ఇమాములకి ఏదైనా ఉంది అంటే అది నికాలో ప్రసంగమే. అమ్మా ఇటేనండి, అటు కాదు మీరు అటు చూడకండి చెప్తున్నా. అమ్మా మిమ్మల్ని ఇటేనండి, అటు చూడకండి. ఏదో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, పిల్లలు వాళ్ళని అటు వెళ్ళకండి అమ్మా ఇటు వెళ్ళకండి అంటారు కదా పెద్దోళ్ళు. అలాగా వీళ్ళందరినీ జమ చేయడమే సరిపోద్ది భయానంతా. నికాకి వచ్చేదే మనోళ్ళు ఆలస్యంగా, వెళ్ళిపోవాలి చాలా తొందరగా. ఎందుకని ఇప్పుడు అందరూ బిజీ అయిపోయారు కదా, ఎవరు ఖాళీ లేదు. పెళ్లికి కూడా ఏదో రాయల్టీగా వస్తారో రాయల్టీగా సలాం అలైకుం సలాం అలైకుం మొలనా సలాం అలైకుం సలాం అలైకుం అయిపోయి. ఏదో పెళ్లి కూతురు తండ్రి రమ్మన్నాడు కదా, కొద్ది ముందుగా వెళ్దాం, అక్కడ ఏమన్నా అవసరమైతే మనం చేద్దాం. ఇదివరకు రోజుల్లో ఉండేవి అవి. మా జనరేషన్ కొద్దిగా తగ్గింది, మా పిల్లల జనరేషన్ నాకు తెలిసి డౌట్ అసలు ఉండదు. ఇప్పుడే మన వాళ్ళు చాలా అల్లా క్షమించుగాక. దగ్గరకు వచ్చేయండి. అరే నువ్వు రారా, నువ్వు రా, నువ్వు పెళ్లి కావాల్సిన వాడు. అట్లా ఈ ఈ బ్యాచ్ కావాలి నాకు, ఈ పెళ్లి కావాల్సిన బ్యాచ్ కావాలి మాకు. పెళ్ళి అయిపోయిన వాళ్ళు మేమెందుకు, మాకు నాకేముంటుంది, మొత్తం అన్నీ అయిపోయిన వాళ్ళు. నలభై ఏళ్ళు దగ్గర పడ్డే పెళ్ళి అయిపోయి ఇరవై రెండు ఏళ్ళు అయిపోయింది, ఇరవై ఒక ఇరవై ఒక్క సంవత్సరం అయిపోయింది, అన్ని అనుభవాలు అయిపోయింది అల్లది అలా. ఇంకేంటంటే మా పిల్లలు పెళ్ళిళ్ళే. అయితే విషయం ఏంటంటే పెళ్లికి వచ్చేదే మనం ఆలస్యంగా, పెళ్లికి వెళ్ళిపోవాలి మళ్ళీ పెళ్ళి అయిపోయినంటే తొందరగా. పోలే పెళ్లి కూతురు తండ్రి పిలిచాడు కదా అని చెప్పంటే తొందరగా వచ్చేది కూడా లేదు. ఈ రోజున ఈ మధ్య మళ్ళీ పెళ్లికి ఎలా పిలుస్తున్నారంటే వాట్సాప్ లో ఇన్వైట్ ఇన్విటేషన్ ఇస్తారు కదా వాట్సాప్ ద్వారా. ఏ వాట్సాప్ లో పెట్టాం కదా చూడలేదా ఏంటి? వాట్సాప్ లో పిలుస్తారా నికాకి? ఏంటి పెళ్లికి వాట్సాప్ లోనా? వాళ్ళ వాట్సాప్ లో ఇంకేం లేదు, దువా చేస్తే వాట్సాప్ లో చూడలేదా అనే రోజులు వచ్చేస్తాయి. తర్వాత మనం ఏడాలా? బంధుత్వాల విలువ లేకుండా పోయింది అలా. అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, విషయం ఏమిటంటే నికాకి సంబంధించి పెద్ద పెద్ద భయాలు చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు. ఎందుకంటే అందరూ కూడా మేధావులు, ఇమాముల కంటే ముదుర్లు. ఏంటి కొద్దిమంది అలాగే ఉంటారు కదా, ఇమాముల కంటే ముదురుగా మాట్లాడతారు. ఇమాం సాబ్ నారియల్ ఏకీ రఖేగా గూడు రఖతే ఉండనా, మహర్ ఇవ్వాలి కదా మీ కాబోయే భార్యకి ఏం చెప్పంటే మా నాన్న ఇస్తారండి.
పెళ్లి చేసుకుంటుంది నువ్వు, భార్య అవుతుంది నీకు. అంటే మనోడి కోసం కాదు చెప్తున్నా, బయట సిచ్యువేషన్లు మేము చూస్తాం కదా. నాకు మౌలానాకి అర్షద్కి ఇమాములం కదా, చూసేసాం, అలవాటు అయిపోయింది. పెళ్లి చేసుకుంటుంది నేను, మహర్ ఇవ్వాల్సింది నేను, నాకు ఒక ప్లాన్ ఉండాలి. నా భార్యకి నేను ఎంత మహర్ ఇవ్వాలి. నా పెళ్లికి మౌలానా మా అమ్మాయిలు చాలా సీరియస్గా వచ్చేసి ఐదు వందల పదహారు రూపాయలు రాసేయండి అన్నారు. అప్పుడు అదే నడిచేది కదా, ఇరవై ఏళ్ళ క్రితం. ఐదు వందల పదహారు ఎంతో, ఐదు వందల నూట పదహారు ఎంతో రాసేయండి అన్నారు. నేను ఫిక్స్ అయి ఉన్నాను అల్లాదే వల్ల, మనం సపరేట్గా ఇద్దాంలే, ఇంట్లో వాళ్ళకి తెలియదు అది. ఒక వారం జీతం పక్కనెట్టేసాం. ఆ వారం రోజుల జీతం పక్కనెట్టేసి మా భార్యతో ఎప్పుడైతే ఏకాంతంలో కలిసే టైం వస్తుందో ఆ టైంలో కొన్ని డబ్బులు ఇచ్చా. ఏంటండి ఇవి అంది. మహరు మన పెద్దోళ్ళు ఏంటంటే ఎక్కువెత్తి ఏదో ఆడోళ్ళని ఏదో గౌరవం పెంచేస్తున్నట్టు ఫీల్ అయిపోయి మనకంటే తక్కువ ఉండాలి, లేకపోతే మా పెద్ద అబ్బాయికి ఎంత ఇచ్చాం మహరు, మా రెండో వాడికి ఎంత ఇచ్చాం కాదు. నికాలో ముఖ్యమైన పనుల్లో ఒక పని ఏంటి అంటే మహర్. ఒకటి ఏజాబ్ వ కుబుల్, అంటే అబ్బాయి అంగీకారము అమ్మాయి అంగీకారం ఇద్దరిది కూడా ఉండాలి. ఏజాబ్ వ కుబుల్ అంటారు, వకుబుల్. రెండవది ఇద్దరు సాక్షులు, నికాకి ఇద్దరు సాక్షులు ఉండాలి. మూడవది తప్పనిసరిగా చేయాల్సిన పనులు మహర్. మహర్ అంటే ఈ రోజుల్లో మనోళ్ళు ఎలాగా మేము పెళ్ళిళ్ళు చేస్తుంటాం కదా, చాలా చేసాం అల్లదే వల్ల. ఆ పెళ్ళిళ్ళలో చాలా సీరియస్గా వచ్చేసి వెయ్యి నూట పదహారు రాశాను గురువు గారు అంటారు. కళ్యాణ మండపం ఎంతనైనా ఎంతంటో లక్ష రూపాయలు తీసుకున్నాం, వెయ్యి నూట పదహారు మహర్ ఏంటయ్యా బాబు, సిగ్గుతో చచ్చిపోవాలి అసలు. ఎందుకు మహరు? మహర్ ఇవ్వడం బట్టి మన భార్య గౌరవం పెరుగుద్ది. మనోళ్ళు ఏదో అంటారు కదా, నలుగురితో ఉండి ఉండి మనం ఎలా అయిపోయాం, వాళ్ళకి మన అలవాట్లు రావాలి, మనం వాళ్ళ అలవాట్లు తీసేసుకున్నాం. ఏంటి అలవాట్లు? మీ అబ్బాయికి ఐదే ఇచ్చారా, మా వాడికి పది తక్కువ తీసుకోరా, ఏంటి లక్షలో.
మళ్ళీ దురదృష్టం ఏడాల్సిన విషయం ఏంటో తెలుసా భయ్? ఏదో దీన్ తెలియనోడు ఇస్లాం తెలియనోడు చేశాడు అనుకోండి, పోన్లే ఆయనకి షరియత్ మీద అంత అవగాహన లేదండి, ఏదో చేశాడు. కొద్దిమంది ఎలా కూడా ఉన్నారు, నాకు తెలియనప్పుడు నేను కట్నం తీసుకున్నానండి, ఇన్షాల్లా నా కొడుకు పుడితే కట్నం తీసుకొని అన్నారు. అలా కట్నం తీసుకోవాలా. మొన్న మా మేనల్లుడు పెళ్ళైంది, పాలకొల్లు సిలార్ గారు అబ్బాయి, ఒక్క రూపాయి కట్నం తీసుకోవాలా. తెలుసా అబ్బాయి మీకు? సిలార్ గారు మా మావయ్య ఒక్క రూపాయి కట్నం తీసుకోవాలి అల్లాదే వల్ల. విషయం ఏంటంటే మనం షరియత్కి అనుగుణంగా ఆచరించడం మానేసి షరియత్కి విరుద్ధంగా ఆచరిస్తుంది ఎవరు అంటే ఈ పగిడి, ఈ గడ్డం, ఈ జుబ్బా వేసుకున్న కొందరు ఇస్లాంని నాశనం చేసేస్తున్నారు, పరువు తీసేస్తున్నారు. కబుర్లు చూస్తే కోటలు దాటిపోతాయి. ఏ అది హలాల్ కాదు కదా, అది హరాం కదా, అది చేయకూడదు. అబ్బా, స్టేజ్ మీద నించోబెడితే గంట ఎత్తాడు స్పీచ్. ఇమాములు మేము కూడా చాలా అంత ఎత్తాడు స్పీచ్. మరి చేసే పని పెద్దోడికి మీరు రాయలేదేంటి, రాయించండి. నా కళ్ళ ముందు జరిగింది మొదట, అక్కడెక్కడనే కాదు, రాయించండి. వాళ్ళ నాన్నగారు చచ్చిపోయేలా ఉన్నారంట. అంటే ఈయన బియ్యం అంటారు కదా, ఈయన చచ్చిపోయేలా ఉన్నాడంట ఆయన, ఈయన తొందరపడి రాయించేసుకుంటాడు. ఈ గడ్డం టోపీ ఉన్నాడే. చిచ్చి, మందే ఒక బ్రతికేనా? గడ్డం టోపీ పరువు తెస్తున్నాం, ఇస్లాం యొక్క పరువు తెస్తున్నాం. ఈ మాట అంటే కొద్దిగా మనోళ్ళకి బాధ వస్తుంది, కొద్ది బాధ వస్తుంది, పొడుస్తున్నట్టు అని చెప్తుంది, అబ్బా ఏంట్రా అని. కానీ వాస్తవం ఇదే, నిజాలు ఇయ్యే, నిజం ఇదే. సోదరులారా, పెద్దలారా, మహర్ అనేది ఎంత వీలైతే అంత మనం భార్యకి పెంచి ఇవ్వడానికి చూడాలి. ఇంకా ఆ వెయ్యి నూట పదహారులు, ఆ ఐదు వందల పదహారు, ఆ ఏంటంటే ఏదో రెండు వేలు ఎత్తే రెండు వేలు ఎక్కువేమో, మూడు వేలు ఎక్కువేమో. ఇస్లాం ధర్మంలో కట్నం నిషిద్ధం కదా, మనందరికీ తెలుసు. దురదృష్టం ఏంటంటే తెలిసి చేస్తున్నాం మనం పాపాలు, తెలియక చేస్తే పర్లేదు. ఇటేమో అమ్మాయిలు వీళ్ళేమన్నా తక్కువ, అబ్బే నాలా నల్లగా ఉన్నవాడు మోనాలలాగా ఇమామత్ చేసుకునేవాళ్ళు వీళ్ళు కుదరరు. మాకు కూడా సాఫ్ట్వేర్లు ఉండాలి, అందంగా ఉండాలి, ఎర్రగా బుర్రగా ఉండాలి, వెనకాతల అబ్బాయికి ఏమో బాగా సౌండ్ ఉండాలి, బాగా ఆస్తి ఉండాలి. మీ కోరికలు తగ్గట్టుగానే వాళ్ళు అడుగుతున్నారు. మీరు కూడా దీని ఉండాలి, అల్లా యొక్క ఆజ్ఞ ఉండాలి, షరియత్ ఉండాలి, ఇస్లాం పరంగా ఆచరించే అబ్బాయి కావాలని చెప్పి అడిగితే అలాంటి అబ్బాయిని అల్లా సెట్ చేస్తాడు.
సోదరులారా, పెద్దలారా, ఏది ఏమైనప్పటికీ షరియతే ఇస్లాంలో నికాలో ముఖ్యమైన విషయాలు ఒకటి అమ్మాయి అంగీకారం, రెండు అబ్బాయి అంగీకారం, రెండోది సాక్షులు, మూడోది మహర్. ఈ మూడు చాలా ముఖ్యం. ఈ మూడింటి ద్వారా నికా అయిపోద్ది. అయితే ఈ మూడు చేసిన తర్వాత మనోళ్ళు కొన్ని చేయకూడని పనులు చేస్తారు. ఇది చాలా బాధాకరం. నికా ఏమో మసీదులో చేస్తారు, చాలా సంతోషం. కానీ కళ్యాణ మండపంకి వెళ్ళి స్టేజ్ మీద డీజే డాన్స్ చేస్తారు. ఇది దరిద్రం. అల్లా క్షమించుగాక. కొందరు ఇలా ఉన్నారు. ఓ పెళ్ళికి వెళ్ళా నికాకి, ఏంట్రా ఇంత పెద్ద బాక్స్ పెట్టారంటే మీ గురించి అఫ్రోజ్ భాయ్ భయాన్ చేస్తారని. నేను ఎర్రగా ఉన్నాను, ఎర్రోడిని అంటాను, నలుపే కదా, అంత ఎర్రోడిని అయితే కాదు. నా సౌండ్కి అంత బాక్సులు పెట్టాల్సిన అవసరం లేదు. ఏం మాట్లాడలా. ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి డీజే పెట్టి డాన్సులు అంట. ఇంకొద్దిమంది రేపు పెళ్ళి అనగా ఒక రోజు ముందు వెళ్ళిపోతారు మౌలానా. ఇదేం దరిద్రం అర్థం కాదు, అల్లా క్షమించు కాక. వెళ్ళిపోతే వెళ్ళిపోయారు. అక్కడ మళ్ళీ వీళ్ళకి ఆర్డర్ పాస్ చేస్తారు, ఇరవై రెండు తినుబండారాలు, ఇరవై రెండు రకాల స్వీట్స్ ఉండాలి. ఎన్ని రకాలు అడుగుతారు తెలుసా మీకు? అంటే మీరు పిల్లలు కదా, ఇప్పుడు తెలియదు ఇది, ఇంకా కొద్దిగా సీనియర్ అవుతే అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. ఇరవై రెండు రకాల స్వీట్లు అంట, ఎత్తడి బిందెలే కావాలంట, తాగడానికి రసన అంట, మీరు కూరగాయలు ఆడితే దిగదంట, కోళ్ళే పెట్టాలంట, లేదా మేకలు పెట్టాలంట. అడుక్కోవడానికి సిగ్గుండాలి కదా మనకి. కొందరు ఉన్నారు మంచోళ్ళు, మాషాల్లా, పెళ్లి రోజు పొద్దున్నే వెళ్తారు, నీట్గా పెళ్లి చేసుకుంటారు, బయలుదేరి వచ్చేస్తారు. అల్లాదే వల్ల కొద్దిమంది ఉన్నారు. కానీ అత్యధిక శాతం ఎలాగంటే రాత్రి వెళ్ళిపోయి మీద వెళ్ళిపోయి తినేసేవాళ్ళే, ఇది ఎక్కువ. ఇలాంటి పనులు చేస్తుంటే ఏమవుతుందంటే ఆడపిల్లల పెళ్లిని చూసి భయం వేసేస్తుంది ఆడపిల్లల తల్లిదండ్రులకి. అయ్యో బాబోయ్ ఇంత ఖర్చు పెట్టాలేమో అని చెప్పి. వీళ్ళు కూడా కొద్దిమంది ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా ఎలా తయారవుతున్నారంటే గొప్పలుగా ఏదో పెళ్లిళ్ళు చేస్తుంటారు. ఇదేం అర్థం కాదు. నీ స్థాయి బట్టి చేయవయ్యా, ఎందుకు గ్రాండ్ గా చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలని చెప్పేసి అప్పులు చేసేస్తాం, అప్పులు చేసి పెట్టేస్తాం. నేను బాగానే తినేసి వెళ్ళిపోతాను, ఒక డెకార్ ఇచ్చేసి అని చెప్పి వెళ్ళిపోతాను నేను. తర్వాత నీకే వాయింపు అయిపోయేది, వడ్డీలు పెరిగిపోయి ఆ అప్పులు తీర్చలేక బాధపడేది నువ్వే. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఉత్తమమైన నికా ఏమిటి అంటే తక్కువ ఖర్చులతో జరిగే నికా అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.
ఎలా జరగాలంట భయ్? తక్కువ ఖర్చులతో. ఆ వలీమా మాషల్లా ప్రవక్త వారు బాగా గట్టిగా చేసిన వలీమాలు కూడా ఉన్నాయి. ఎక్కువ మందికి భోజనం పెట్టి, మళ్ళీ ఇక్కడ ఒక రాంగ్ స్టెప్ వేస్తారు మనోళ్ళు. గట్టిగా వలీమా చేయాలంటే రెండు లక్షలు డెకరేషన్కి అయిపోద్ది. అది వద్దు నాయనా, రెండు లక్షలు డెకరేషన్ పెట్టే బదులు ఒక వెయ్యి మందికి అన్నం పెట్టచ్చు నువ్వు. డెకరేషన్ కోసం డబ్బులు నాశనం చేసాడు ఏంటి? ఒకప్పుడు అనుకునేవాళ్ళు మనం, ఈ చిన్నపిల్లడు అయిపోయాడు, మా వయసు వాళ్ళు అనుకునేవాళ్ళు, కౌంట్లు పెళ్లికి డెకరేషన్ డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారంటారా అనుకునేవాళ్ళు మనం. ఇప్పుడు మనోళ్ళు అంతకంటే డబ్బులు అయిపోయారు మనోళ్ళు. ఆ లక్ష పెట్టాడా, నేను రెండు లక్షలు పెడతా వలీమాకి. ఏంటంటే వెనకాతల డెకరేషన్, డెకరేషన్కి రెండు లక్షలా? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, కయామత్ రోజున అల్లాహ్ తబారక్ తఆలా అడిగేటువంటి ఐదు ప్రశ్నల్లో రెండు ప్రశ్నలు ఇవి. నువ్వు డబ్బు ఎక్కడ ఎలా సంపాదించావు, ఎక్కడ ఖర్చు పెట్టావు, ఈ రెండు ప్రశ్నలు ఉంటాయి. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, వలీమా చేయండి, ఎక్కువ మందికి అన్నం పెట్టండి, నో ప్రాబ్లం. డెకరేషన్ కోసం డబ్బులు నాశనం చేయకండి, ఇది ప్రమాదం. అలాగే వలీమా పేరుతోటి ఏమీరా, వలీమా పేరుతోటి పన్నెండు రకాలు పెట్టాడు ఒక ఆయన. ఎన్ని రకాల? పన్నెండు రకాల మూలాన పన్నెండు రకాలు. అన్ని రకాలు ఒకటే తింటే చచ్చిపోతాడు. ఇప్పుడున్న షుగర్లో, బీపీలో, ఈ రోగాలు చచ్చిపోతాడు. అన్ని ఎట్టేసాడు అక్కడ. షుగర్ ఎక్కువైపు పోతాడు అంతే, లేకపోతే బీపీ ఎక్కువైపు పోతాడు, అన్ని ఎట్టేసాడు అక్కడ. స్వీట్లు అంట, రోటీ అంట, గ్రీన్ చికెన్ అంట, లాలీపాప్స్ అంట, మామూలు చికెన్ అంట, మటన్ అంట, గోంగూర బోటి అంట, ఇన్ని రకాల.
షుగర్ ఉన్న వాళ్ళు అంతా పాడు చేసేస్తారు.
ఆ పోతారండి, ఇన్నాళ్ళు అయిపోతారు. మళ్ళీ జనాజాకు కూడా మనమే వెళ్ళాలా, చెప్పుకుంటారు ఫలానాడు పెళ్లికి వెళ్ళాడండి, బాగా తిన్నాడండి, ఇన్నాళ్ళు అయిపోయాడండి అని చెప్పి.
అంతా వ్యర్థమైపోతుంది.
అల్లా క్షమించుగాక. అంటే నేనేమన్నానంటే అన్నం పెట్టద్దంట్లా, అన్నం ఎక్కువ మందికి పెట్టండి, మాషాల్లా, బాగా చేయండి వలీమా, ఎక్కువ మందికి పెట్టండి, నో ప్రాబ్లం. అల్లాకే నబీ ఏమన్నారు, ఉత్తమమైన వలీమా ఏంటంటే ఏ వలీమాలు అయితే పేదవాళ్ళకి ఆహ్వానం ఇస్తారో అది ఉత్తమమైన వలీమా అన్నారు అల్లాకే నబీ. పేదవాళ్ళకి పిల్లలు, అబ్బే మన వాళ్ళకి పేదవాళ్ళు కనపడరు కదా, పేరు ప్రఖ్యాతులు గాంచి వైట్ అండ్ వైట్ వేసి, మెళ్ళో పెద్ద చైన్ వేసి, నాలుగైదు ఉంగరాలు ఎట్టేసి బాగా హుందాతనంగా కనపడుతూ ఉంటే ఈయన దగ్గరికి వెళ్ళి పనిగట్టుకొని విందుకి మరీ పిలుస్తారు వంగిపోయి. ఒక మాదిరోడు ఉన్నాడు, సాదా సీదా వాడు, ఆయన్ని పిలవడానికి మాత్రం ఆడి కార్డు ఇవ్వడమే ఎక్కువరా.
ఇదా మన ప్రవర్తన. మనం చస్తే నాలుగు భుజాలు మనల్ని లేపడానికి పోటీ పడాలా, నేను మోస్తానంటే నేను మోస్తానని. అది వేస్ట్ క్యాండిడేట్ అన్నాడా? బంధువులతో ప్రవర్తించడం రాదు, బంధువులతో మాట్లాడటం రాదు, అలాంటి వాళ్ళు ఎందుకండి అని చెప్పేసి ఇలా తిట్టుకోకూడదు మనల్ని. అందుకోసమే సోదరులారా, వలీమా అనేది మాషాల్లా మంచిగా చేయండి, మంచిగా తినిపించండి, కానీ ఎక్కువ రకాలెట్టి నాశనం చేయకండి, ఎక్కువ రకాలెట్టి పాడు చేయకండి. దానివల్ల నష్టం, దానివల్ల చాలా మనం ఊహించట్లేదు భయ్, అంత నష్టం జరుగుతుంది. కొన్ని వందల కేజీలు పడేస్తున్నారు రోడ్ల మీద, తినడానికి తినలేక పేదోళ్ళు చచ్చిపోతున్నారు అక్కడ. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నికా సాదా సీదా చేయడానికి, మసీదులో చేయడానికి ప్రయత్నం చేయండి. వలీమా మంచిగా తినిపించండి, బాగా తినిపించండి, ఎక్కువ రకాలు పెట్టి డబ్బు నాశనం చేయకండి. బాగా డెకరేషన్ పెట్టి డబ్బు నాశనం చేయకండి. రెండు లక్షలు ఏంటంటే డెకరేషన్ స్టేజ్గా, అల్లా క్షమించుగాక. మీ దగ్గర డబ్బులుంటే ఇంకో వంద మంది పిలిచేటండి. ఆ సీన్ని, ఆ సుబ్బారావుని, ఆ వెంకట్రావుని, మనోళ్ళు ఉంటారు కదా, ఆ గణేష్ గారిని, ఆ త్రిమూర్తుల్ని, ఒరే మా అబ్బాయి పెళ్ళి రారా, అందరికీ తినిపించండి, వాళ్ళు సంతోషపడతారా, మనోడు పిలిచాడు రా అని చెప్పి. డెకరేషన్ డబ్బులు ఏంటంటే అల్లా క్షమించుగాక నాశనం చెప్పాడు. సోదరులారా, పెద్దలారా, అతి ముఖ్యంగా మీతో ఒక విన్నపం ఏంటంటే, ఒకటి మసీదులో నికాలు చేయడానికి ప్రయత్నించండి. చెప్పండి సున్నత్ అని చెప్పి, ఉత్తమమైన విధానం అని చెప్పి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా మాజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు ఇప్పటి వరకు కొన్ని వందల మందిని ఉమ్రా యాత్రకి తీసుకువెళ్ళి తీసుకువచ్చారు. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు అక్టోబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల ఖర్చుతో ఇప్పుడు మళ్ళీ ఒక ఉమ్రా ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ ఉమ్రా యొక్క ఫ్లైట్ టికెట్ ఖర్చులు, వీసా యొక్క ఖర్చులు, మక్కా మదీనాలో ఉండే హోటల్స్ యొక్క ఖర్చులు, ఇవన్నీ కూడా ఈ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలలోనే. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లో కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.